హాయ్ అండి, welcome to our channel Maha kitchen and Maha walks. ఈరోజు రెసిపీ వచ్చేసి ఒక్కరకం ఇడ్లీ పిండితో 4 రకాల టిఫిన్లు ఎలా చేయాలో ఈ వీడియోలోకి వెళ్దాం రండి. ముందుగా ఇడ్లీ పిండి తీసుకుని దాంట్లో కొంచెం రుచికి సరిపడగా సాల్ట్ వేద్దాం. సాల్ట్ వేసాం కదండి. ఇప్పుడు 2 కప్పుల రాగి పిండి తీసుకుంటున్నాను. నేను చిన్న గిన్నెలో తీసుకుంటున్నా. 2 కప్పులు వేసి కొంచెం వాటర్ పోసుకుని బాగా కలపాలండి. కలిపాక రాగిపిండి ఇలా వాటర్ పోసుకుని కలపాలండి. మనకి కొంచెం ఇలా వాటర్ పోసి కలిపేపటికి స్మూత్గా వస్తుంది పిండి. అలా కలిపాక ఇప్పుడు రాగిపిండి ఇడ్లీ పెట్టాలి. చూడండి, అలాగే ఇడ్లీ కుక్కర్ తీసుకుని ఇడ్లీ పెడుతున్నాను. రాగిపిండి ఇడ్లీ అన్నమాట. ఇలా రెండు రెండు ప్లేట్లకే పెడుతున్నానండి నేను ఇడ్లీ. ఇలా ఇడ్లీ రేకుల్లో ఇడ్లీ పెడుతున్నానండి. ఈ రాగిపిండి ఇడ్లీ ఏ వయసు వారైనా ఎవరైనా తినవచ్చు. అంటే చిన్నపిల్లల కాడ నుంచి మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చండి. ఇది చాలా ఆరోగ్యకరమైన ఆహారంగా చెప్పవచ్చు. ఇలా ఇడ్లీ పాత్రలో నేను ముందుగానే వాటర్ పోసి పెట్టాను. కొంచెం వాటర్ మరిగే వరకు హైలో పెట్టాను. తర్వాత మనం సిమ్లో పెట్టుకుంటే చాలండి. ఇడ్లీ ఎప్పుడు కొంచెం సిమ్లోనే ఉంచుకోవాలి. వాటర్ మరిగే వరకు పెద్దగా పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మిగతా ఇడ్లీ పిండి ఉంది కదండి, ప్యాన్ పెట్టి ఇప్పుడు ఆ ఇడ్లీ పిండితో ఊతప్పం వేస్తానండి. రాగి పిండితో ఊతప్పం అన్నమాట. ఇప్పుడు ఈ ఊతప్పం మీద మనం ఉల్లిపాయలు, క్యారెట్లు తరిగి పెట్టుకున్నాను ముందు. కొత్తిమీర కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, ప్లెయిన్గా తినేవాళ్ళు మామూలుగా ప్లెయిన్గా వేసుకోవచ్చు అన్నమాట. హెల్తీ రెసిపీ అండి ఈ రెసిపీ వచ్చేసి. మళ్ళీ కొంచెం నార్మల్ పిండి ఉంటుంది కదా, ఇప్పుడు ఆ నార్మల్ పిండితో మామూలుగా ఇడ్లీ పెట్టుకుందాం. మామూలు ఇడ్లీ అండి. ఇవి కూడా నేను ఒక 2 ప్లేట్లు పెడుతున్నాను. సాధారణంగా మనం ఎప్పుడు వేసుకునే ఇడ్లీయే కదా అదనమాట. అలా పెట్టేసి ఇవి 2 ప్లేట్లు పెట్టాను. రాగిపిండి ఇడ్లీ 2 ప్లేట్లు పెట్టాను. ఇప్పుడు మనకు 3 రకాల టిఫిన్స్ వచ్చినాయి. ఇప్పుడు ఊతప్పం అయిందనమాట, కుక్ అవుతుంది. తిరిగేస్తున్నాను. ఊతప్పం వచ్చి ఇంకా అయినట్టు కంప్లీట్ అయ్యిందండి. ఊతప్పం ఒకటి అయ్యింది, రాగిపిండి ఒకటి ఇడ్లీ అయింది, ఒకటి సాధారణంగా మనం వేసుకునే ఇడ్లీ. ఇప్పుడు మిగతా ఇంకా కొంచెం పిండి ఉంది కదా, దాంతో ఇడ్లీ పిండి ఊతప్పం వేస్తానండి. ప్లేట్లోకి తీసుకుంటున్నాను.
ఇందాక మిగిలిన ప్లేన్ ఇడ్లీ పిండితో మళ్ళీ ఊతప్పం వేసుకున్నాను. ఇది రాగి పిండి ఊతప్పం, ఇది మామూలు ఊతప్పం అన్నమాట. దీంట్లో కూడా సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండ్ క్యారెట్ వేసాను. చాలా స్పీడ్గా అవుతుందండి ఈ టిఫిన్. ఒక రకం పిండితో ఇన్ని వెరైటీలు చిటికలో చేయొచ్చు అనమాట. అంటే మనం హడావిడి పడకుండా, కంగారు లేకోకుండా ఇలా చేసుకోవచ్చు ఒక రకం పిండితో. ఊతప్పం కూడా కంప్లీట్ అయ్యింది. ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇలా ప్లేట్లో తీసుకున్నాక ఇప్పుడు మనం పెట్టుకున్న ముందుగా పెట్టిన ఇడ్లీ చూద్దాం ఎంతవరకు వచ్చిందో. ఇడ్లీ కూడా ఆల్వేస్ ఉడికిందనమాట. చాలా వేడివేడిగా ఉంది ఇడ్లీ కూడా. ఇప్పుడు తీస్తాను. ఇడ్లీ తీసి ఒక ఇడ్లీ కుక్కర్లోనే రెండు రకాల ఇడ్లీ పెట్టాను చూసారండి. మామూలుగా మనం రోజు తినే సాధారణ ఇడ్లీ, రాగిపిండి ఇడ్లీ రెండు రకాలు వచ్చినాయి టిఫిన్స్ కూడా. ఇలా చేయడం వల్ల మనకి టైం కూడా సేవ్ అవుతుంది అండ్ వెరైటీస్ కూడా మనం ఎక్కువ చేసినట్టు ఫీలింగ్ కూడా ఉంటుంది. ముందు రాగిపిండి ఇడ్లీ కూడా కంప్లీట్ అయ్యింది. చాలా వేడివేడిగా హాట్ హాట్గా ఉన్నాయి, శీతాకాలం కదా. ఇప్పుడు ఇడ్లీని కూడా నేను ప్లేట్లో తీసుకున్నాను. ఇంకోండి, పూర్తిగా మనకి 4 రకాల టిఫిన్లు అయితే వచ్చినాయి విత్ పుట్నాల చట్నీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.